అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ లెవెన్. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? మహి ఆఫీస్ స్టాఫ్ అందరూ రిలాక్స్డ్గా ఉన్నారు. ముందు రోజు అనుకున్నట్లుగానే చేసి మీటింగ్ మొదలుపెట్టే టైం కోసం వెయిట్ చేస్తున్నారు. తరుణ్ ఇచ్చిన డేటాని మరోసారి వింటున్నాడు మహి. భగవాన్ కూడా మేనేజర్తో పాటు మీటింగ్ కోసం డిస్కస్ చేస్తున్నాడు. స్వప్న అంతా ఆసక్తిగా చూస్తుంది. ఈ మీటింగ్ కానీ సక్సెస్ అయితే ఇంకా మహి గురించి తను బెంగపడాల్సిన పని ఉండదు. తనకి కనిపించదని మోసం చేయాలని చూస్తున్న వీరందరి ఆట కట్టిస్తే రేపటి నుంచి పని కరెక్ట్గా చేస్తారు అనుకుంటూ చూస్తుంది. మీటింగ్ స్టార్ట్ అయింది. ఒక్కొక్కరు లేచి తాము సిద్ధం చేసిన డేటాని చదివేస్తున్నారు. అంతా కామ్గా విన్నాడు మహి. అతని రక్తం ఉడికిపోతుంది కోపంతో. ఒక్కొక్కరిని లాగిపెట్టి కొట్టాలన్నంతగా వచ్చేస్తుంది కోపం. కానీ ముఖం మీద చిరునవ్వు చెదరకుండా వింటున్నాడంతా. అందరూ మాట్లాడడం పూర్తయింది. అప్పుడే అయిపోయిందా పాఠం వల్లించడం అన్నాడు మహి ఆఖరిగా. పాఠం ఏంటి సార్? చెప్తాను అంటూ పైకి లేచాడు మహి. ఎంతసేపు మీరు రాసింది వచ్చి నా ముందు వల్లించారు కదా, అందుకే అన్నాను పాఠం వల్లించడం అయిపోయిందా అని. సార్ అన్నారు అంతా ఏకకంఠంతో. షటప్ అంటూ అరిచాడు మహి. దాంతో అందరూ కామ్గా అయిపోయారు. వీడు కళ్ళు లేనివాడు, మనం ఏం చెప్పినా వింటాడు, ఏం చేసినా తెలుసుకోలేడు, మనకు నచ్చింది చేయొచ్చు, వీడిని ఈజీగా మోసం చేయొచ్చు అనుకుంటున్నారా? మోసం ఏంటి సార్? మీరు మీటింగ్ అన్నారని ఎంతో కష్టపడి డేటా రెడీ చేస్తే అన్నాడు Rajesh. Rajesh, will you shut your bloody mouth? వీడు గుడ్డోడు, గత సంవత్సరం రెడీ చేసిన డేటానే కాపీ పేస్ట్ చేసి అంకెలు మార్చి చదివితే ఈ సంవత్సరం లెక్కలు వేసినట్లు అయిపోదు. అసలు ఈ సంవత్సరం లెక్కలు చెప్పనా అంటూ తరుణ్ తనకి రెడీ చేసిన డేటాని గుర్తు చేసుకుని మొత్తం వివరించాడు. దాంతో అంతా నోరెళ్ళబెట్టి ఉండిపోయారు. ఏమ్మా వచ్చేసావా? నిన్ను చూడగానే వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్లుగా ఉందే అంది అంబిక శాలినిని చూసి. మా ఆపు నీ ఓవర్ యాక్షన్, బాగా టైర్డ్గా ఉన్నాను. నా రూమ్ ఏదో చెప్తే వెళ్ళి ఫ్రెష్ అయ్యి పడుకుంటా. సాయంత్రం బావ వచ్చాక ఎలాగ తప్పదుగా పర్ఫార్మెన్స్, దొంగ మొహంది కనిపెట్టేసింది అనుకుంటూ. ఇదిగో ఈ రూమ్లో ఉండవే అంది అంబిక. రాములమ్మ నాకు వేడివేడి కాఫీ తీసుకునిరా, పని చేసి చేసి తలనొప్పి వచ్చేస్తుంది అని సోఫాలో కూర్చుంది. హా, పొద్దుటినుంచి పనిచేసి అలసిపోయింది నేను, ఈవిడ అలసిపోయిందట. సిగ్గులేదు అలా అనడానికి. ఫుల్గా తిని ఆ టీవీ ముందు కూర్చోవడం తప్పించి ఇంకేం పని చేస్తుందని అనుకుంటూ కాఫీ పెట్టి అంబికకి ఇచ్చింది రాములమ్మ. కాఫీ తాగుతూ సాయంత్రం మహి ముందు ఎలా నటించాలో అని ఆలోచిస్తూ ఉంది అంబిక.
తాతా, ఇదిగో ఇలా పట్టుకుని ఇలా నడవాలి అని వాకరు పట్టుకుని ఎలా నడవాలో చెప్తుంది ఓ ఇరవై రెండేళ్ల అమ్మాయి. ఇలాగేనా తల్లి అన్నారా ముసలాయన నడుస్తూ చూపించి. హా అంతే తాత, చూసావా ప్రయత్నిస్తే వచ్చింది. లేదు నాకు రాదు, నేను నడవలేను అనుకుంటే ఎప్పటికీ మీ వల్ల కాదు. ఇప్పుడు చూడండి ఎలా నడవగలుగుతున్నారో అంది ఓ చేతిని ఆ ముసలాయన భుజంపై వేసి. ముసలోడినని నా కింద పనులు చేయలేమని నా పిల్లలు తెచ్చి ఇక్కడ పడేశారు. ఇక్కడ బాత్రూంకి వెళ్ళి కాలు జారి పడ్డాను. కాలుకి ఆపరేషన్ చేశారు. లేచి నడవాలంటే ఇంకో మనిషి తోడు ఉండాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరం ముసలి వాళ్ళమే. ఇంకొకరు తోడు లేకపోతే నడవలేని వాళ్ళమే. మామూలుగానే మాకు ఒకరు తోడు ఉండాలి. ఇలా ఆపరేషన్ అయిన వాడికి ఇంకో మనిషి నిత్యం తోడుండాలి. అలా ఎవరు ఉంటారమ్మా? అందుకే నడవలేను అని భయపడిపోయాను ఆయాసపడుతూ అన్నాడు ఆ ముసలాయన. భయపడకు తాత, భయమే మన శత్రువు. భయపడితే ఏ పని చేయలేం. నువ్వు ఇప్పుడు ఎలా నడవగలుగుతున్నావో ఎవరూ తోడుగా లేనప్పుడు కూడా అలానే నడవగలగాలి. ముసలివాణ్ణి అయిపోయాను, ఏమీ చేయలేను అనుకుంటే ఏమీ చేయలేం. చేయగలము అన్న నమ్మకం ఉంటే ఎంత కష్టమైన పనైనా చేయగలం. నీలా ధైర్యం చెప్పేవాళ్ళు ఉంటే నడిచేస్తాను వేనమ్మా నవ్వుతూ అన్నాడు అతను. అద్ది ఎంత బాధ మనసులో ఉన్నా ఇలా నవ్వుతూ ఉండాలి. ఎప్పుడూ ఎంత కష్టమైనా ఇట్టే ఎగిరిపోతుంది. అర్థమైందా? అర్థమైంది తల్లి. ఇంత చిన్న వయసులో నీకెంత ఓర్పు సహనం ఎలా వచ్చిందమ్మా? మీలాంటి పెద్దలతో ఉంటే అన్నీ వచ్చేస్తాయి. వేనమ్మా, మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు అని ప్యూన్ పిలవడంతో ఇప్పుడే వచ్చేస్తా తాత అంటూ వెళ్ళింది. రావేనా, ఎలా ఉంది నీకు ఇక్కడ అంటూ ప్రశ్నించాడు డెబ్బై ఏళ్ల పెద్దాయన. బాగుంది సార్. అందరితో బాగా కలిసిపోయినట్లున్నావే. కల్మషం లేని మనుషులంటే ఎవరైనా ఇట్టే కలిసిపోతారు సార్. నిజమే వీణా, మరి ఇంత కలివిడితనం ఉన్నదానివి అలా ఎలా చేసావమ్మా? సార్, మీరు దాని గురించి మరోసారి అడగనన్నారు. ఆ అవును, కానీ ఎందుకు అడగకుండా ఉండలేకపోయాను. అలా అడిగిన మరుక్షణం నేను ఇక్కడ ఉన్నానని కూడా చెప్పాను. కానీ వీణా, నీ గురించి తెలుసుకోవాలని అనుకోవడంలో తప్పులేదు కదమ్మా. ఈ చిన్న వయసులో అంత పెద్ద నిర్ణయం. సార్, అది పూర్తిగా నా వ్యక్తిగతం, ఎవరికీ చెప్పాల్సిన పని లేదు. సరే సరే, మరోసారి అడగనులే. అడిగితే ఇక్కడ ఉండనుగా. ఇక్కడ ఉండొద్దులే నువ్వు. ఏం మాట్లాడుతున్నారు సార్? నీ గురించి ఎవరూ ప్రశ్నించని చోటికి నిన్ను పంపిద్దామని అనుకుంటున్నా. అర్థం కాలేదు. నాకు తెలిసిన ఓ వ్యక్తికి caretaker cum P A cum braille tutor cum. ఆగండి ఆగండి, ఎన్ని కమ్లు అంటే అతనికి ఎన్ని కమ్లు అవసరమైతే అన్ని. ఎక్కడా? వైజాగ్ మాత్రం కాదు.
సూటిగా చెప్పరా సార్? ఇదిగో ఈ పేపర్లో ఉన్నాయి డీటెయిల్స్. అవి ట్రైన్ టికెట్స్. నీకు కావాల్సిన డబ్బు అని ఒక్కొక్కటిగా అందించాడు ఆమె చేతికి. అంటే తరిమేయాలని ముందే ప్లాన్ చేసుకున్నారన్నమాట. అలా కాదు, కొందరికి బుద్ధి చెప్పాలంటే నువ్వే కరెక్ట్ అని. బయోడేటా ఏంటి? అది కూడా రాసుంది. నచ్చకపోతే వచ్చేస్తా మరి. గేట్లు తెరిచే ఉంటాయి. ట్రైన్ రాత్రికే. మరీ ఇంత షార్ట్ టైంలో ఎలా? టైం కోసం నువ్వా మాట్లాడుతున్నావు? ఆడపిల్లలం కదా, చాలా సమయం పడుతుంది రెడీ అవ్వడానికి. నా దగ్గర అంటే అన్నావు, ఎవరి దగ్గర అనకు. అంటే మీ ఉద్దేశం? కోపంగా అంది వీణ. నువ్వనుకున్నదే అంటూ నవ్వారాయన. ఆయన ఇచ్చినవి పట్టుకుని విసవిసా వెళ్ళిపోయింది వీణ. ఇంకా చిన్నపిల్ల తత్వం పోలేదు. వెళ్ళిన దగ్గర ఏ గొడవలు కాకుండా చూసుకో భగవంతుడా అనుకుంటూ దేవుణ్ణి ప్రార్థించారాయన. వీణ రాకతో మహి జీవితం ఏ మలుపు తిరగబోతుందో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ప్రాణంలో ప్రాణంగా ఫాలో అయిపోండి. Thank you. Story నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.